పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు మే 10, 2024 శుక్రవారం. వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం 9:15 వరకు జరిగిన టమోటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం. వికోటా మార్కెట్లో 15 కేజీల టమోటా బాక్స్ ధర 90 రూపాయలతో ప్రారంభమై 230 రూపాయలు పలికింది. పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్స్ 80 రూపాయల నుంచి 200 రూపాయలు పలికింది. మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్స్ 120 రూపాయల నుంచి 430 రూపాయలు పలికింది. వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్స్ 90 రూపాయల నుంచి 220 రూపాయలు పలికింది. కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్స్ అత్యల్ప ధర 100 రూపాయలు కాగా అత్యధికంగా 270 రూపాయలు పలికింది. ఇక యాక్షన్ ప్రారంభమయ్యే టైం విషయానికి వస్తే వికోట, పలమనేరు, వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. కోలార్, మదనపల్లి, అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం 7 గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది. టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. నమస్కారం.
200, 200, 200, 200, 200, 200, 200, 200, 60 రూపాయలు. 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు కావాలి మేడం. 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు. 80, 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 80.
70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు. ఇద్దరు 80 అంటే బాగుండదు రే. రే, ఇద్దరు 80 అంటే అయ్యలే. రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు ఏమి, 50 రూపాయలు ఏమి, 55 రూపాయలు, 50 రూపాయలు, 55 రూపాయలు.
80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 270 రూపాయలు, 270, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు, 280 రూపాయలు. 20 రూపాయలు, 20 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు, 180 రూపాయలు. 200 రూపాయలు, 100 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు. 120 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు.
150, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 155 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 170 రూపాయలు, 170 రూపాయలు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు శ్రేయోభిలాషులకు సబ్స్క్రైబ్ చేయించండి. వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి.